మన హృదయమే ఆకాశము, మన భావములే మేఘములు, మన మనసే చంద్రుడు, మన బుద్ధే సూర్యుడు.
Moon.
కానీ అప్పుడప్పుడు దట్టమైనటువంటి ఈ వయసు లోపల దట్టమైనటువంటి మేఘములు కప్పుతుంటుంటాయి ఈ హృదయాకాశములో. ఆ ఆకాశములో దట్టమైన మేఘములు కప్పినప్పుడు ఈ మనసు బుద్ధి అనేటువంటి సూర్యచంద్రాదులు మరుగైపోతారు.
Thick clouds.
కానీ ఎంతసేపు మరుగవుతారు? ఎంతసేపు మాత్రమే. ఈ మేఘములు కదిలిపోయే మేఘములే కానీ స్థిరమైన మేఘములు కావు.
Why?
కొంతసేపు మనం ఓపిక పట్టుకుంటే ఆ యొక్క భావములు, ఆ యొక్క ఉద్రేకములు, ఉల్లాసములు అవన్నీ క్రమక్రమేణా మార్పు చెందుతాయి.
A moment.
మార్పు చెందిన తక్షణమే, కదిలిన తక్షణమే మన స్వస్వరూపాన్ని మనం దర్శించవచ్చు. అప్పుడే మన యొక్క మనోబుద్ధులు మనకు ప్రకాశిస్తుంటాయి. కనుక శాంతమును మనం పోషించుకోవాలి, శాంతాన్ని మనము సాధించాలి.
Peace. Peace.
ఈనాటి పిల్లలు క్షణము లోపలనే ఉద్రేకము, ఇది ఏమాత్రం కూడాను దానికి అవకాశం అందించరాదు.
Goes very easily.
ఈనాటి జగత్తు లోపల విద్యార్థుల యొక్క విప్లవము ఈ విధమైనటువంటి ఉద్రేకములతోనే కూడి ఉంటుండాలి. అది వేడి రక్తం యొక్క ప్రభావము, ఆ వయసు యొక్క సహజము.
Of hot blood.
కానీ మనం అది సహజంగా భావించరాదు. ఆ వయసు నుండే మన యొక్క శక్తి సామర్థ్యములంతా కూడా ఉపయోగించాలి. మన ఇంద్రియ నిగ్రహం ఆ వయసు నుండే మనం చేయాలి.
In that age.
ఏదో వయసు అయిన తర్వాత, వృద్ధుడైన తర్వాత అప్పుడు ఇంద్రియ శక్తిని సాధించాలంటే ఏ సాధ్యమవుతుంది? ఇంకా కొంతమంది ఈ వయసు లోపల భగవత్ చింతన ఎందుకు?
And old. Some people
చక్కగా ఉద్యోగం చేసి ధనమును సంపాదించి వృద్ధాప్యము లోపల ఏదో మంచం పైన కూర్చొని రామరామ అనుకుంటే అంత మాత్రం చాలదా అనుకుంటారు.
of God
ఇంకా కొంతమంది రిటైర్డ్ అయిన తర్వాత మేము ఆధ్యాత్మిక సంస్థలో ప్రవేశిస్తామంటారు.
sitting on the cot.
ఈ రిటైర్కి ఏమాత్రం కూడా అంత్యం లేదు.
There is a spiritual thing for retirement.
తిరిగి రిటైర్ చేసుకుని పోతుంటుంటారు. మరి ఏదో ఒక ఉద్యోగం లోపల కూడా ప్రవేశిస్తుంటారు.
Then go.
చచ్చేంత వరకు ధనవాస మాత్రం వీరు వదలరు. ఇంక ఎప్పుడు వీరు ఆధ్యాత్మికంలో ప్రవేశించి